Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఏపీ NRT Towers దగ్గర అయితే ఉన్నాము. ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ కిల్లర్ గ్రూప్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీన్ని మూడు ఫేజులుగా నిర్మాణం అయితే చేద్దాం అనుకుంటున్నారు. ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి సబ్ సర్ఫేస్ ఫౌండేషన్ నిర్మాణం కోసం కిల్లర్ గ్రూప్ వాళ్ళకి అయితే కాంట్రాక్ట్ వచ్చింది. ప్రెసెంట్ వాళ్ళు నిర్మాణ సామాగ్రి అయితే తరలిస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. త్వరలోనే ఈ ప- పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. ప్రెసెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయి, అలాగే ఈ నిర్మాణ పనులు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎన్ని ఎప్పటికల్లా ఈ ఫేజ్ వన్ నిర్మాణం కంప్లీట్ చేస్తారని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే ల్యాండ్ చూస్తున్నారో ఈ ల్యాండ్ లోనే ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలోనే ఇక్కడ ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. A P N R T iconic towers complete అయితే ఎలా ఉంటాయో ఇక్కడ నమూనా పిక్చర్ కూడా పెడుతున్నాను చూడండి. రెండు వేల పంతొమ్మిది టైంలో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు. ఆ ఫౌండేషన్ స్టోన్ కూడా మీరు చూడొచ్చు. ఫౌండేషన్ వేసే టైంలోనే దాని బ్యాక్ సైడ్ లో మీకు పోల్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఆ పోల్స్ ఏంటంటే వివిధ కంట్రీలకు సంబంధించిన ఫ్లాగులు అయితే పెట్టారు. అప్పుడు ఫౌండేషన్ వేసే టైంలో ఆ ఫ్లాగులు అయితే ప్రెసెంట్ లేవు, ఉత్తి పోల్స్ అయితే ఉన్నాయి ప్రెసెంట్ అయితే. ఆ ఫౌండేషన్ స్టోన్ కానీ ఈ ల్యాండ్ కానీ మొత్తం చూడొచ్చు. ఇదంతా ఐదు ఎకరాల ల్యాండ్ అన్నమాట. ప్రెసెంట్ ఈ ల్యాండ్ లోనే ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం కోసం ఈ ఫేజ్ వన్ నిర్మాణం కోసం కిల్లర్ గ్రూప్ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి సబ్ సర్ఫేస్ ఫౌండేషన్ అయితే నిర్మిస్తారు. దీన్ని మూడు నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. ఇది కంప్లీట్ అవగానే ఫేజ్ టూ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఫేజ్ టూ నిర్మాణం వచ్చేసి సూపర్ స్ట్రక్చర్ అయితే నిర్మిస్తారు ఈ బిల్డింగ్ కి సంబంధించి. అలాగే దాని తర్వాత ఫేజ్ త్రీ కూడా నిర్మిస్తారు. ఫేజ్ త్రీలో ఏంటంటే ఎక్స్టీరియర్ ఇంకా దీనికి సంబంధించిన ఫినిష్.